సహజీవనం అనేది అంటే పెళ్లి కాకుండానే కరెక్టా కాదా? అంటే సహజీవనం కైండ్ ఆఫ్ కల్చర్ పెరగడం వల్ల ఇలాంటి క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయని కొన్నిసార్లు నేను వింటూ ఉన్నాను. అది ఎంతవరకు నిజం?
అది మనం చెప్పలేమండి. It depends. Again it's very subjective, case to case మారిపోతూ ఉంటాయి. మోరల్గా అంటారా, ఎథికల్గా అంటారా తప్పది, లీగల్గా అంటారా కాదు. అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చింది కదా, లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోని అవసరం లేదు. ఒక పిల్లడు కానీ పిల్ల కానీ పుడితే they are entitled, కొన్ని బెనిఫిట్స్ ఏవో ఉన్నాయి వాళ్ళకి. పిల్లలు పుట్టకపోతే they are not bound to marry. So ఇవన్నీ ఎందుకు ఇస్తుంది? క్రైమ్ని ఆపడానికి. కానీ దీన్ని లూప్ హోల్ కింద తీసుకుని ఇంకా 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 వేరే విధమైన క్రైమ్స్ మళ్ళీ చేస్తున్నారు. It's up to their consents. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది పెళ్లి చేసుకున్న వాళ్ళ జరగలేదండి, లివ్ ఇన్ రిలేషన్షిప్లో జరిగింది అంటున్నాం కదా.
పెళ్లి చేసుకున్న చోట్ల కూడా జరిగాయి.
2-3 కేసెస్ విన్నాను సిమిలర్ కేసెస్. ఒక రిటైర్డ్ కల్నల్ పెళ్లి చేసుకున్న చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళ వైఫ్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మొన్న బయటికి తీసి చెప్పారు, ఇలా ముక్కలుగా కట్ చేసిన ఇలాంటి క్రైమ్స్ ఒక 2-3 చెప్పినప్పుడు ఒక రిటైర్డ్ కల్నల్ అయ్యి ఉండి వాళ్ళ వైఫ్ని అంత క్రూరంగా చంపాల్సిన అవసరం ఏంటండి? అంత ప్రెస్టీజియస్ పోస్ట్, దేశాన్ని కాపాడే పోస్ట్లో ఉన్న కల్నల్ పెళ్ళయి అన్ని సంవత్సరాల తర్వాత. సో ఇప్పుడు మ్యాటర్ లివింగ్లో ఉన్నారా లేదా పెళ్లి చేసుకున్నారా లేదా లవర్సా అనేది కాదు పాయింట్. మీ ఇన్ని కన్సెన్స్ ఎక్కడ పోతుంది, కామన్ సెన్స్ ఎక్కడ పోతుంది?
అంటే మీరు అన్నది కరెక్టే, కానీ యాక్చువల్గా ఇప్పుడు మ్యారేజ్ అనేది టూ ఫ్యామిలీస్కి సంబంధించింది. సొసైటీలో అంటే కొంత బంధువులు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి సో మంచి చెడు కొంత ఆలోచిస్తారు. అంటే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరూ కలిసి ఉంటున్నారా బాగా ఉంటున్నారా అన్నదానికి ఎవరూ సమాధానం చెప్పలేరు. సో వాళ్ళలో కూడా సమస్యలు ఉంటాయి, కానీ మంచి చెడు ఆలోచించి ఒక లీగల్గా ఒక రకమైన ఇది. సో సహజీవనం కూడా ఇల్లీగల్ కాదు. అంటే మీరు అన్నట్టు ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అని అన్నారు కదా, సో ఇల్లీగల్ కాదు. కానీ సహజీవనం చేసేవాళ్ళు ఎంతమంది వాళ్ళ పేరెంట్స్కి మేము పలానా వ్యక్తితో సహజీవనం చేస్తున్నాం అని చెప్తారండి? చెప్పరు కదా. That's a secret matter, అవునా కదా?
అంటే అన్ని కేసెస్లో కాదు, కొన్ని కేసెస్లో.
అంటే 90% ఆఫ్ కేసెస్ అలాగే ఉంటాయి కదండి. ఇప్పుడు ఏ పేరెంట్స్ అయినా తన కూతురు లేకపోతే తన కొడుకు సహజీవనం చేస్తున్నాడంటే వెళ్ళి చేయని అనరు కదండి.
అవును అవును, ఓకే ఓకే, అవును, ఆబ్వియస్లీ,
మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఉండేవాళ్ళు కొన్ని కేసెస్లో ఒక 10% కేసెస్ ఉంటాయి, కానీ 90% కేసెస్ సీక్రెసీతోనే ఉంటాయి కదా.
అవును అవును
సో క్రైమ్ జరగడానికి ఇప్పుడు ఇందాక safety is the first most priority అన్నారు మీరు.
అవును
సో క్రైమ్ జరగడానికి ఎక్కువ ఆస్కారం ఉంది కదా. అంటే ఏది ఎవరిని ఎవరు ఏదైనా చేయొచ్చు, అంతే కదండి.
అవును అవును.
సో దీనివలన ఇలాంటి కేసెస్, ఈ కల్చర్ పెరగడం వలన ఇలాంటి కేసులు ఎక్కువ అవుతున్నాయి కదండి, క్రైమ్ ఎక్కువ అవుతుందని అనుకోవచ్చా మనం?
ఒక విధంగా yes, but this is not the only reason. ఇది పక్కన పెట్టిన బాయ్ ఫ్రెండ్ కోసం మొగుడిని చంపిన కేసులు, గర్ల్ ఫ్రెండ్ కోసం ఇంకేదో చంపిన కేసులు, ఉన్నాయి.
ఉన్నాయి.
సో మనం అలా జనరలైజ్ చేయలేం,
అవును. ఓకే.
అస్సలు జనరలైజ్ చేయలేం. ప్రాక్టికల్ కళ్ళ ముందు ఎగ్జాంపుల్స్ అవన్నీ. క్రైమ్ చూసుకోండి, నేను మామూలుగా న్యూస్ చూస్తేనే నాకు ఇన్ని కనబడతాయి. హస్బెండ్ వైఫ్, ఆవిడెవరో మొగుణ్ణి చంపేసి ప్లాస్టిక్ సర్జరీ ఏదో చేయించింది కదా అప్పుడు ఏదో కేసులోనే, చికెన్ సూప్ దగ్గర దొరికిపోయారు వాళ్ళు.
అవును. అవును.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి.
అవును.
సో కాబట్టి ఒకటి, ఎప్పుడు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నా ఎందులో ఉన్నా నేను ఎంకరేజ్ చేయట్లేదు ఆ కల్చర్ని first of all. But still మేము మారుతాం, మేము మారుతాం, we are so advanced అనుకున్నప్పుడు మీ సేఫ్టీ మెజర్స్ మీరు తీసుకోండి.
ఓకే.
నీకు 18 years వచ్చాయి, నువ్వు మేజర్వి, ఆమె మేజరు. సో నువ్వు నీకు నీ సేఫ్టీ చూసుకోవడం రావాలి.
సో తప్పు చేసేటప్పుడు కొంచెం కరెక్ట్గా చేయండి, కొంచెం సేఫ్టీ మెజర్స్ తీసుకోండి.
తప్పు చేసినా సేఫ్టీ మెజర్స్ తీసుకోండి.
అదే సేఫ్టీ మెజర్స్ తీసుకోండి అని అంటున్నారు, అంతే కదండి.
వాళ్ళు టాక్సిక్ అయితేనండి, వాళ్ళు క్రిమినల్ మైండెడ్ అయితే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన థంబ్ రూల్ ఏంటంటే, ఎవరైతే నేను అసలు లివింగ్ వద్దనే అంటాను, దాని బదులు లవ్ చేసి పెళ్లి చేసుకోవడం బెటర్. మూవిన్ అవ్వద్దు, బట్ ఇన్ కేస్ అయ్యాము మాకు అదే ఇష్టం అనుకున్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీ పార్ట్నర్ కానీ, అది అమ్మాయి అయితే అమ్మాయి, అబ్బాయి అయితే అబ్బాయి, మిమ్మల్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కంప్లీట్గా దూరం చేసేస్తున్నారా అదొకటి చూసుకోండి. అది హయ్యెస్ట్ థంబ్ రూల్. మీ దగ్గర నుంచి మీ ఫ్యామిలీ సపోర్టు లేదా మీ బెస్ట్ ఫ్రెండ్స్ లేదా మీకు ఎవరైతే ఎమోషనల్గా సపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళందరినీ పక్కకు తోసేసి తన్నే ప్రయారిటైజ్ చేసుకోమంటున్నారా, అది విపరీతమైన బిగ్గెస్ట్ రెడ్ ఫ్లాగ్. అలాంటి వాళ్ళని ఎప్పుడు నమ్మకండి. సో వీళ్ళు ఏంటంటే ఇలా క్రైమ్ చేసేవాళ్ళు, బేసిక్గా టెండెన్సీ ఉన్నవాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యామిలీ సపోర్ట్ని తీసేసుకుంటారు. నెక్స్ట్ సర్కిల్, క్లోజ్ సర్కిల్లో ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ని తీసేసుకుంటారు, సెపరేట్ చేసేస్తారు.
తీసేస్తారు, సెపరేట్ చేస్తారు.
వీళ్ళకి ఎలా ఒంటరిగానే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి అప్పటిదాకా ఉన్న relationships అన్నీ కట్ చేసేస్తారు, ఉండనివ్వరు వాళ్ళు.
ఓకే.
అది చాలా పెద్ద red.
అంటే అవతల పార్ట్నర్ కట్ చేయించేస్తాడు కదండి.
Any gender, might be any gender, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకంటూ ఒక సపోర్ట్ సిస్టమ్ ఉంచుకోండి, మీకంటూ ఒక సేఫ్టీ ఆప్షన్ ఉంచుకోండి.
ఓకే.
సేఫ్టీ ఆప్షన్ అంటే ఫ్రెండో, కజినో, అమ్మో, నాన్నో, ఎవరితో మీరు షేర్ చేసుకోగలిగితే వాళ్ళని తప్పకుండా ఉంచుకోవాలి.
ఓకే.
ఎవ్వరు లేకుండా ఒంటరి పోరాటం చేస్తామంటే అది సంథింగ్ ఫిషీ అని ఫస్ట్ అనుమానించాలి.
ఓకే.
రెండోది, సక్సెస్ మీద, కెరియర్ మీద కొడతారు వాళ్ళు, లోనర్ని చేసేస్తారు ఫస్ట్.
ఓకే.
ఇది థంబ్ రూల్.
ఓకే.
ఇలాగానే ఎవరైనా చేస్తున్నారంటే ఇమీడియట్గా ఒకసారి మళ్ళీ మీ relationship ని రీలుక్ చేసి చూసుకోండి, అసలు ఇటుపక్క వెళ్తున్నదో అని. అది ఇదే నేను టిప్ ఇస్తాను, ప్రో టిప్. మీకు సంబంధించిన వాళ్ళని దూరం చేస్తున్నారంటే వాళ్ళు ఏదో తేడా ఉంది, ఆమెలో ఏదో తేడా ఉంది.
ఏదో ఆశించి చేస్తున్నారు, లేకపోతే ఒక రకమైన టెండెన్సీతో చేస్తున్నారు అని అనుకోవచ్చు.
డెఫినెట్లీ అమ్మా నాన్నే కాకపోవచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్, వీళ్ళు ఎవరితో అయితే క్లోజ్గా వాళ్ళ సీక్రెట్స్ షేర్ చేసుకుంటారో వాళ్ళ సపోర్ట్ సిస్టమ్ అన్నమాట.
అవును. ఓకే.